ప్రాముఖ్యతను గురించి మనం ఈరోజు నేర్చుకోబోతా ఉన్నాం. మరి 6 కూటాలు దేవుని కృపలో మంచిగా జరిగినాయి. బాబీ విజయ వాళ్ళు పెట్టుకున్నటువంటి కూటాలను బట్టి దేవునికి స్తోత్రాలు. వారు విశ్వాసముతో ఈ కూటాన్ని ముగిస్తూ ఉన్నారు, దేవుని కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు. 7 అన్నది దేవుని దృష్టిలో చాలా ప్రాముఖ్యమైన దినముగా ఉంది. ఆయన 7 రోజుల్లోపునే సమస్తాన్ని పూర్తి చేసి 7వ దినాన్ని విశ్రమించి 7వ దినాన్న ఆశీర్వదించాడు, దాన్ని పరిశుద్ధపరిచాడని ఆదికాండం 2వ అధ్యాయంలో 2-3 వచనాల్లో ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూసాం. కాబట్టి 7వ కూటాన్ని కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. భూమి మీద అంతటి మీద సంతతిని జీవముతో కాపాడుటకు దేవుడు ఏమి చేశాడు, ఏమి చెప్పాడు, ఎవరికి చెప్పాడు అన్న విషయాన్ని ఇప్పుడు మీరు చెప్పాలి. ఏమ్మా, భూమి అంతటి మీద సంతతి ఉందే, అది జీవముతో కాపాడుబడినట్లుగా ఏమి చేయాలి అని చెప్పాడు దేవుడు. ఎవరితో చెప్పాడు దేవుడు? నోవహుతో చెప్పాడు. ఏమని చెప్పాడు చెప్పాలి. ఏమన్నా పేపర్ లీక్ చేస్తున్నారా చూసి? 7వ అధ్యాయము, ఆది కాండం 7వ అధ్యాయము 3వ వచనం.
ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును, ఆడవి ఏడును నీవు భూమి అంతటి
అవును, 7 ఆడవైన మగవైన 7 7 పెంటిలైన ఏమ్మా జంతువుల్లో
ఏడు కాపాడిన ప్రతి జాతి మగవి ఏడును,
పోతులైన 7, పెంటులైన 7, వాటిని
ఆడవిను నీవు భూమి అంతటి మీద నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడు
జీవముతో కాపాడునట్లుగా 7 7ను ఉంచమని చెప్పాడు.
ఉంచుకొను.
7 7 అంటే 7 దేవుని దృష్టిలో ఎందుకు ప్రాముఖ్యత ఉంది అని మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి 7 రోజుల్లో సమస్తాన్ని కలుగు చేసి 7వ దినాన్ని విశ్రమించి దాన్ని ఆస్వాదించి పరిశుద్ధపరిచాడు ఒకటి. రెండవది, జీవమంతటిని కూడా భూమి మీద కాపాడటానికి 7 7 అవి పశువులైన జంతువులైన ఆడవి మగవి, ఆటిల్లో 7 వీటిల్లో 7 వాటిని ఉంచమన్నాడు. అవి ఎందుకంటే భూమి అంతటి మీద వాటి సంతతి జీవముతో కాపాడబడినట్లుగా ఉంచాలని దేవుడు నోవహుతో చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి 7 చాలా ప్రాముఖ్యమైన మాటగా మనం చూస్తూ ఉన్నాం. అది అపోహలు, ఒకలాంటి వారు ఏడుగురు ఉంటారు అన్న మాట, మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అన్న మాట మనం వింటా ఉన్నాం, చూసింది లేదు. నీకు తెలుసు అయితే. సరే సరే సరేనమ్మా, సరే. దేవునికి కూడా పరిశుద్ధ సంఘముగా దేవుని ప్రజలైన వారు ఎప్పుడు ఎప్పుడు కూడుకోవాలి పరిశుద్ధ సంఘముగా అన్న విషయములో ఒక కట్టడి ఏర్పరచబడింది ఇజ్రాయేలు ప్రజలకి. 2 రోజులు ప్రాముఖ్యతను ఇచ్చాడు దేవుడు. సరే, మీరు చూద్దరు అని వాక్యములో నిర్గమకాండము 12వ అధ్యాయము 16వ వచనం. మొదటి దినం తప్పనిసరిగా పరిశుద్ధ సంఘముగా కూడాలి. మొదటి దినం అంటే ఏంటి? మొదటిది ఏ రోజు, ఏ వారం? మొదట ఏం లెక్కేస్తారు మీరు? ఆది అంటేనే మొదటిది, సోమవారం లెక్కేయకూడదు. ఆదివారం మొదటిది. క్యాలెండర్లోనే చూడండి, ఆదివారమే మొదటి దినం. మొదటిది ఆది, చివరిది అంతం. కాబట్టి మొదట లెక్కేసేటప్పుడు మొదటి దినం ఆదివారం, ఏడవ దినం శనివారం. ఈ రెండిటిని దేవుడు ప్రాముఖ్యంగా ఎంచాడు, పరిశుద్ధ సంఘంగా కూడమని చెప్పాడు. అందుకని మనం శనివారం మన అందరూ వస్తారు, ఆదివారం కూడా వస్తారు. మిగిలిన రోజుల తక్కువ మంది వస్తారు, పలచ పలచగా ఉంటారు. కానీ ఈ 2 రోజులు ఫుల్ అవుతారు. అది ఒక కట్టడిగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఏడవ దినాన్ని దేవుడు ప్రతిష్ఠిత దినముగా ఏర్పాటు చేశాడు. ఏమ్మా, 31వ అధ్యాయము నిర్గమకాండం 15వ వచనం.
ఆ దినములు
అది ఏడవ రోజు దేవునికి ప్రతిష్ఠితమైన దినం. కాబట్టి తప్పనిసరిగా ఏడవ దినము పరిశుద్ధ సంఘముగా కూడాలి. అందుకని ఏడుకి దేవుడు ప్రాముఖ్యత ఇచ్చినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు వారు కూడా వారి యొక్క శిలువ యాగాన్ని ముగించే సమయములో శిలువ పైన పలికిన మాటలు కూడా ఏడే. ఏడు మాటల్లో సమస్తాన్ని ఆయన తెలియచేశాడు కదా. పాపికి రక్షణ సిద్ధపాటు చేసేసాడు. ఏడు అన్నది చాలా ప్రాముఖ్యమైనటువంటి విధిగా ఉంది. దేవునికి 7 రోజుల పండగ ఆచరించాలి. పులియని రొట్టెలు పండగ. మన 7 రోజులు మన ఇంట ఏది పొంగనిది ఉండకూడదు. పులి అంటే పొంగటం అంటే పులియటం అన్నమాట. మనం ఏదన్నా నానబోసామనుకో, పులిసింది వాడకూడదు. అది వాడే గ్యాస్ ట్రబుల్ తెచ్చుకుంటున్నాం. అందుకనే పులి పెట్టి అట్లేసుకోకూడదు, పొలవకోకుండా అట్లేసుకోవాలి. దానికి అలవాటు పడే గ్యాస్ ట్రబుల్ తెచ్చుకుంటున్నారు. అది వాక్య విరుద్ధం. పులిసిన వాటిని తినటం, పులిసిన వాటిని తినటం అన్నది దేవుడు మంచి చెబితే ఎందుకంటారు ఎవరైనా? మరి పులిపోతే అట్టు బాగా రాదు పినుము మీద. అది అది కాబట్టి దేవుడు ప్రత్యేకంగా సంఘముల విషయంలో కూడా 7 సంఘముల గురించే ప్రత్యేకతగా దేవుడు తెలియచేశాడు. ప్రకటన గ్రంథములో 7 చెప్పండి, మీకు ఐడియా ఉన్నాయి? 7 సంఘాలు చెప్పమ్మా, తర్వాత ఏ సంఘంలో ఏముందో చెబుతుకొని. ఎపేసి కాదు, ఎపేసిలో ఉన్న సంఘం. అక్కడ మీరు గమనించాల్సింది ఎపేసిలో ఉన్న సంఘము, స్ముర్నలో ఉన్న సంఘము, పెర్గేములో ఉన్న సంఘము, తుయతైరలో ఉన్న సంఘము, సార్దీసులో ఉన్న సంఘము, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము, లవోదికాలో ఉన్న సంఘము. కాబట్టి అక్కడ ఉన్నాయి కాబట్టి మనం లవోదిక, తుయతైర అంటున్నాం. కానీ అందులోని సంఘాలు 7 సంఘాలు, 7 సంఘాలతో మాట్లాడేటప్పుడు 7 నక్షత్రములు పట్టుకున్నాడు. ఆ 7 నక్షత్రాలు దేనికి సాదృశ్యం?
అమ్మాయి చెప్తుంది, అత్త యెరూషలేము అత్త చెప్తుంది. మొదటి అధ్యాయము 20వ వచనం.
ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు.
ఆ 7 నక్షత్రాలు అంటే 7 సంఘాలని అర్థం. 7 సంఘాలకి దేవుడు వర్తమానము తెలియచేశాడు. ప్రపంచంలో ఉన్న సంఘాలన్నీ యొక్క ప్రవర్తన ఏడిట్లో దేనికొకదానికి చెందిందిగా ఉంటుంది. అది విషయం. దేనికొకదానికి సూట్ అవుతుంది అన్నమాట. అందుకని 7 సంఘాలు అంటే అది పరిపూర్ణమైన విషయముగా. ఏమ్మా, దేవుడు ఈ 7 నక్షత్రాల గురించిన మర్మాన్ని, ఈ 7 సువర్ణ దీప స్తంభముల సంగతిని రాయమని యోహానికి ప్రత్యేకంగా తెలియజేశాడు. చూడండి అక్కడే
ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు రాయుము.
మర్మమును
ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు.
ఆ 7 సంఘాలకి సంబంధించిన సూచనలుగా అవి ఉన్నాయి. కాబట్టి 7ని ఇప్పుడు 7 బోర్లని, 7 తెగుళ్ళని, ఈ చాలా రకాలు ఏడులు ఉన్నాయి. యోహాను గారు రాసినటువంటి సువార్తలో 7 అద్భుతమైన క్రియలు, 7 సూచి క్రియలు ఉన్నాయి. అలా 7 అన్నది చాలా ప్రాముఖ్యమైందిగా, పరిపూర్ణమైన సంఖ్యగా మనకి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అందుకనే మనం కూడా కూటాలు 7 వారాలు కూటాలు పెట్టుకుంటాం. 6 వారాలు జరిగిన తర్వాత 7వ వారంలో తప్పనిసరిగా కృతజ్ఞత చెల్లిస్తూ దాన్ని ముగిస్తాం. ఇక దేవుని మీద నమ్మకంతో దేవుడు కార్యం చేస్తాడని. 7 విషయాల్లో ఇంకో మాట కూడా చెబుతా. 119వ కీర్తన 164వ వచనం.
దినముకు ఏడు మార్లు
దినమునకు 7 మారులు నేను స్తుతిస్తాను. కీర్తనాకారుడు చెప్తాడు. 119 రాసింది ఎవరు లేదు కాని పేరు దావీదు రాశాడనే అందరూ భావిస్తారు. బైబుల్ పండితులు చెబుతా ఉన్నారు. దాంట్లో రాయబడిన శైలిని బట్టి దావీదు గారు రాసిన కీర్తనగా దాన్ని ఎంచారు.
కానీ పైన మాత్రం రాసి లేదు. 119వ కీర్తనలో నేను దినమునకు 7 మార్లు స్తుతిస్తున్నానంటే ఆ రోజు 7 పరిపూర్ణంగా స్తుతించినట్లు లెక్కనమాట. స్తుతించటం వల్ల ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని మనం చూస్తే, స్తుతించటం వల్ల దేవుడు పని ప్రారంభిస్తాడు. ఈ 6 వారాలు కూటములో ప్రారంభించకపోయినా 7వ వారములో స్తుతి చెల్లిస్తా ఉన్నప్పుడు దేవుడు ఆ పని ప్రారంభిస్తాడు. ఇది యోబు గ్రంథంలో మనం చూస్తాం. ఉదాహరణకి 38వ అధ్యాయంలో 7వ వచనం, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి దేవదూతలందరూ ఆనందిస్తూ జయధ్వనులు చేసి స్తుతించినప్పుడు దేవుడు పని ప్రారంభించాడు. ఏం పని? భూమికి మూలరాతినేసే పని. కాబట్టి మూలరాతిని ఆయన వేసాడు. కాబట్టి పని ప్రారంభిస్తాడు. కాబట్టి బాబీ విజయ అనుకున్న పనిని దేవుడు ఈ రోజును ప్రారంభించునుగాక, అది జరిగించునుగాక, కార్యాన్ని నెరవేర్చునుగాక, హృదయ వాంఛలు తీర్చునుగాక. అందుకని 7వ కూటాన్ని మనం కృతజ్ఞత కూటంగా ఏర్పాటు చేసుకున్నాం. అలా చాలా జరిగినాయి. అందుకని ఏ సమస్య నుంచైనా విడుదల పొందటానికి, దేవుని సహాయం పొందటానికి మనం 7 వారాల కూటం పెట్టుకోవటం మనం పద్ధతిగా ఎన్నుకున్నాం, ఏర్పరచుకున్నాం. దానివల్ల మేలు పొందారా, మేలు పొందలేదంటారా? 7 వారాల కూటం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు మీలో? అందరూ పెట్టుకున్న వాళ్ళే. మేలు పొందారా పొందలేదా? అందరూ పొందుకున్న వాళ్ళే. అందుకని అబ్బాయి వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు అమ్మాయి విజయాను బాబీ మాట్లాడి, మేము హైదరాబాద్లో ఉన్న మా నిమిత్తము 7 వారాల కూటం పెట్టుండండి పాస్టర్ గారు అని అడిగారు. సిస్టర్ గారికి మైసూర్ గారికి తెలియదు మేము అనుకున్నది. తర్వాత చెప్పారు, అమ్మ మరి పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు దేవుని సహాయం పొందాలంటే ఇది మంచి మార్గంరా అనుకున్నాము. సరే మీరున్నా లేకపోయినా మీ తరపున ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లేకపోయినా కూటమి పెడుతున్నారు, వాళ్ళు రారుగా కూటమి పెట్టారని నేను కొత్తరా? హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కూటమి పెడుతున్నాం అట్ట వాళ్ళు మా తరపున కూటమి పెట్టమంటున్నారు. దానికోసమే ఈ యూట్యూబ్, డబ్బుల కోసం కాదు. మనం ఎప్పుడు అడగం, వారు చూడటం కోసం చూసిన వాళ్ళందరూ మెసేజ్లు పెడుతున్నారు, అయ్యగారు మా పెద్ద అమ్మాయికి ప్రెగ్నెన్సీ కావాలి, మా చిన్న అమ్మాయికి పెళ్ళి కావాలి, మా అబ్బాయి చదువులో మంచిగా వర్ధిల్లాలి భవిష్యత్తు గురించి అని పెడుతున్నారు. ఎక్కడెక్కడోళ్ళు కూడా చూసిన వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు, ప్రార్థన చేయండి అయ్యగారు అని. వాళ్ళు మేలుకరంగా వాళ్ళ కూటం ఇప్పుడు అమ్మాయిలకి లేకపోయినా ఈ కూటం తర్వాత సాయంత్రానికి వాళ్ళకి పంపించేస్తా, వాళ్ళు కూడా చూసుకుంటారు, హ్యాపీ అవుతారు. ఆ విధంగా ఎవరు కూటాలు వాళ్ళకి పంపించారు, మీ కూటాలు కూడా మీకు పంపించాను, ఇంకోసారి చూసుకొని చెప్పబడిన వాక్య ప్రకారంగా ధ్యానం చేస్తే అవి నెరవేర్చబడతాయి అని కదా. మనం గొర్రెలం కదా, నెమరేయాలి కదా, ఇంటికాడ నెమరేసుకుంటారన్న ఉద్దేశంతో కొంతమంది ఎన్నా వినకపోయినా పక్క వాళ్ళతో ముచ్చట్లాడుకున్నా కనీసం ఆ టైం పాడు చేయకోకుండా ఈ విధంగా ఏదైనా వాక్యంలో బలపడాలి అన్న ఉద్దేశంతో మనం ఏర్పాటు చేశాం. చేసిన అబ్బాయి కూడా విదేశాలకు వెళ్ళిపోయాడు. ఏర్పాటు నేను చేసింది కాదు, అబ్బాయి మహేష్ చేశాడు, కందులు మహేష్ చేశాడు. అబ్బాయి కూడా విదేశాలకు వెళ్ళిపోయాడు, జాబ్ చేసుకుంటున్నాడు, చక్కగా కాలేజీలో చదువుకుంటా ఉన్నాడు, బిడ్డ పని బిడ్డ చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు అబ్బాయికి కూడా వెళ్తున్నాయి, వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఆ విధంగా ఉపయోగకరంగా ఉంటున్నాయి అన్నమాట. తద్వారా అక్కడ పని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా యెరికో పట్టణం అడ్డుగా నిలిచింది. దేనికి? వాగ్దాన భూమికి వెళ్ళటానికి. కాబట్టి అవి చాలా బలిష్టమైనటువంటి ప్రాకారాలు, ఫిరంగులు పెట్టి పేల్చిన కూలనటువంటి పటిష్టమైనటువంటివి. రథాలు సైతం కూడా, ఫరో రథాలు సైతం కూడా ఆ ప్రాకారాల మీద పరుగులు పెట్టగలవంట. అంత విశాలమైనవి, అంత స్ట్రాంగ్ అయినవి. వాటిని పలగొట్టటము దుర్భేద్యమైంది. వాళ్ళు టయానికి గేట్లేసి తాళం వేసేస్తారు, గౌనులు ఉన్నవి అవి మూసేస్తారు, ప్రాకారంలోకి ఎవరు రారు. ఆ పైన బురూజులు ఉంటాయి, దాని మీద పహారా చేస్తూ ఉంటారు సైన్యము. అయితే దేవుడు యెహోషువతో చెప్పాడు, మీరు 7 మారులు ఆ పట్టణాన్ని ప్రదక్షిణము చేయండి, 7వ రోజు మాత్రం 7 సార్లు తిరగండి, అప్పుడు జయధ్వనులు చేయండి అని దేవుడు చెప్పాడు. అదేవిధంగా వారు 7 మారులు 7 రోజులు. మొదటి రోజు తిరిగారు, వాళ్ళు ఎలర్ట్గా ఉన్నారు. పైన ప్రాకారం మీద ఉన్నటువంటి వారు సైన్యము అంతా రెడీ చేసుకుని ఉన్నారు. కానీ వీళ్ళు ఏం మాట్లాడలా, చక్కగా తిరిగారు. మళ్ళీ వెళ్ళి గుడారాలు వేసుకుని కూర్చున్నారు. వారు ఇదేందిరా వీళ్ళిద్దం ఇదే విధం రా బాబు అని వాళ్ళు అనుకున్నారు. తర్వాత రెండో రోజు వచ్చారే, వస్తున్నారు రా, రెండో రోజు కూడా బయలుదేరారా అని అనుకుంటున్నారు. రెండో రోజు అదే, మూడో రోజు అదే, నాలుగు అబ్బే ఇది తిరిగే రకమే కానీ యుద్ధం చేసే రకం కాదని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఆ ప్రాకారాల మీద ఉన్న సైన్యము ఫిక్స్ అయిపోయారు. ఏడో రోజు 6వ అధ్యాయము యెహోషువ గ్రంథం నేను చెబుతున్న మాటలు మీరు చూడండి. 15వ వచనం చదువమ్మ.
ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి
ఏడో రోజు వచ్చింది, 6 రోజులు తిరిగారు. మనం 6 రోజులు కూటం జరిగినట్టుగా ఇప్పుడు ఏడో రోజు కూటం జరుగుతున్నట్టుగా ఏడో రోజు వాళ్ళు బయలుదేరారు.
7 మార్లు ఆ ప్రాకారం
7 మార్లు ఆ ప్రాకారాన్ని తిరిగి వచ్చారు.
పట్టణము చుట్టూ తిరిగి
తిరిగి 20 వచ్చింది. 20.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా
ఆర్భాటముగా కేకలు వేసినప్పుడు ప్రాకారాలు కూలిపోయినాయి కదా, స్తుతుల ద్వారాగా. ఏమ్మా దేవుడు కూల్చివేశాడు ప్రాకారాలను. దుర్భేద్యమైనటువంటి ఫిరంగులు సైతం కూడా కూల్చజాలనవి స్తుతులు కూల్చివేసినవి. కాబట్టి వారుకున్న ఆటంకాలు, బాబీ జాబులో ఉన్న ఆటంకాలు ప్రతి దాన్ని దేవుడు కూల్చివేయను గాక. దేవుడు ఆటంకాలు తొలగించేవాడుగా ఉన్నాడు. అందుకనే మనం ఈరోజు స్తుతులతో ఈ కూటాన్ని మనం ముగిస్తా ఉన్నాం. ఏమ్మా? సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను కుష్టు వ్యాధితో ఉన్నప్పుడు బానిసగా తీసుకురాబడిన ఇశ్రాయేలు చిన్నదాని సలహా ప్రకారం ప్రవక్త అయిన ఎలీషా గారి దగ్గరికి వెళ్ళాడు నయమాను. వెళ్ళినప్పుడు ఎలీషా గారు చెప్పిన సలహా 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 14 చదువుదాం.
అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు
తర్వాత 9 చదువమ్మ, 9 వచ్చిన చదువు.
నయమాను గుర్రములతోను రథములతోను వచ్చి ఎలీషా ఇంట ద్వారమున
అప్పుడు షోమ్రోనులో ఉంటున్నాడు ఎలీషా గారు. అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ద్వారం దగ్గర నిలిచాడు. రథాలు ఆగినాయి.
ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయుము. నీ ఒళ్ళు మరలా బాగై
యోర్దాన్ నదిలోకి వెళ్ళు, 7 మార్లు స్నానం. ఏడెందుకని? అదనమాట. 7 అన్న దానికి ప్రాముఖ్యత ఉంది. క్రైస్తవ జీవితంలో ఎంత ప్రాముఖ్యతలుంటే తెలియని వాళ్ళు, అర్థం కాని అటువంటి అన్ని జనాంగము అరుణొక్కటి అంటారు కదా. కొలతేసేటప్పుడు కూడా, మానికలు కొలతేసేటప్పుడు కూడా ఆరున్నొక్కటి అంటారు. 7 అనరు. 7లో ఉన్న ఆశీర్వాదాలు తెలిస్తే కదా, 7 యొక్క ప్రాముఖ్యత అర్థమైతే కదా. యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగ చేయటం అంటే అదే ప్రియులారా. అది 7 యొక్క ప్రాముఖ్యత మనకు తెలుసు కదా. అవును, నేను ఎక్కువగా కొన్ని చాలా ప్రోగ్రామ్స్ సప్తమి రోజు పెడతా. ప్రోగ్రామ్స్ మ్యారేజెస్ కానీ ఏమైనా కూడా పెట్టేటప్పుడు ఎక్కువగా సప్తమి రోజు పెడతా. సప్తమి అంటే 7 అని అర్థం. అవును అవును. తర్వాత పెట్టను. సరే, పంచమి కూడా పెడతా, దశమి పెడతా. పస్కా రోజు, పస్కా ఎప్పుడు జరిగింది తెలుసా? దశమి రోజే. పస్కా ఉదించబడింది దశమి రోజే. ఇవన్నీ అవి మీరు కూడా ఆచరిస్తారా అన్నాడు ఒక ఆయన. మీరేంది అసలు సృష్టికర్త ఎవరు అనుకుంటున్నారు మీరు? సృష్టించింది ఎవరు? సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించింది ఎవరండి కదా? మరి ఆయనే కదా ఇవన్నీ కలుగు చేసింది కదా, అవునా కాదా? అవును. పౌర్ణమి రోజైనా అమావాస్య రోజైనా బైబుల్ ఏం చెప్తుంది చేయమని? 81 ఆశాపు రాశాడు కదా, 81 కీర్తన ఆశాపు 3వ వచనం. క్రైస్తవ జీవితంలో అమావాస్య ఉంది, అమావాస్యలు ఉన్నాయి.
అమావాస్య నాడు కొమ్ము
ఆ రోజు మనం తప్పనిసరిగా వాడి శక్తులు ఎక్కువగా పెరుగుతాయి కాబట్టి మనం కూడా సమిష్టిగా కూడి మనం ప్రార్థన చేసుకోవాలి. మనం చేసే పండుగ పౌర్ణమి రోజు క్రైస్తవులు పండగ చేస్తారు, అది వాళ్ళు కాదు. ఇవన్నీ ఆచారాలు మెసొపొటేమియా నుంచి వచ్చినాయి. భారతదేశం యొక్క నాగరికత సింధు నాగరికత మెసొపొటేమియా నుంచి వచ్చింది. మెసొపొటేమియా నుంచి వచ్చిన ఆయన ఎవరు అయ్యా అంటే అబ్రాహాం గారు. అబ్రాహాం గారి ద్వారా వచ్చినటువంటి ఆచారాలు ఇవన్నీ. లేవీ కాండం అంతా వీళ్ళు చేసేది కదా.
కాబట్టి 7 అన్నది ప్రాముఖ్యమైనదిగా ఉంది. అతని కోపం వచ్చింది. మా దగ్గర నదులు లేవా? అంబారు నది ఉంది, శ్రేష్టమైన నదులు. ఇంకా అప్పుడప్పుడన్నా కర్పారస నది ఉంది, మంచి నీళ్లు ప్రవహిస్తాయి. ఇంకెవరి దానిలో అప్పుడప్పుడు మురికి నీళ్ళు వస్తాయి, మా దాంట్లో రావు అంటే సైనికుడు అన్నాడు. ఆయన గొప్ప మాటలు చెప్పాడా?
ఆయన సలహా ఏదైనా
చేయరాదు అంటే ఆ సలహా మాట విని 6 రోజులు జరగలేదు, 6 రోజులు స్వస్థత కలగలేదు, 6 సార్లు మునిగిన ఏ కార్యము జరగలేదు. కానీ ఏడోసారి మునగంగానే దేహం పసిపిల్లోళ్ళలాగా అయిపోయింది కదా. కార్యం జరిగింది, దేవుడు కార్యం జరిగించాడు. ఏడో కూటాన్ని మనం స్తుతి కూటంగా ఎందుకు చేస్తున్నామంటే ఇక దేవుడు తన కార్యాన్ని ప్రారంభిస్తాడని. దేవుడు కార్యాన్ని జరిగించును గాక. దేవుడు కార్యం చేస్తాడు. 6 కూటాల్లో జరగంది, 6 సార్లు మునిగినా జరగంది, ఏడోసారి మునంగా జరిగినట్లుగా ఏడో కూటంలో దేవుడు జరిగించును గాక. దేవుడు జరిగిస్తాడు. అందుకనే మనం ఈ కూటాలు ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నామని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతునికి కూడా ఇవ్వబడినటువంటి ఛాన్సులు ఏమిటంటే సామెతల గ్రంథం 24 అధ్యాయం 16 వచనం. టైం అయింది, ఇంకా 2 మాటలు చెప్తాను.
నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచు.
నీతిమంతుడికి ఎన్నిసార్లు?
7 సార్లు.
7 మార్లు పడినా లేసే ఛాన్స్ ఉంది. ఇది సొలొమోను రాశాడు. దీన్ని యేసు ప్రభువారు చెప్పాడు శిష్యులతో. లూకా సువార్త 17 అధ్యాయం 4 వచనంలో ఉంది ఇది.
7 అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల.
ఒకరోజు 7 మార్లు పడి నీ వైపు తిరిగి నేను 7 మార్లు మారు మనసు పొందాను అంటే క్షమించు, క్షమించండి అన్నాడు. 7 మార్లు క్షమాపణ ఉంది. అంటే ఈ 7కి చాలా ప్రాముఖ్యతలు ఇవ్వబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 7వ కూటాన్ని కృతజ్ఞత కూటముగాను స్తుతి కూటముగాను చేసి ముగిస్తూ ఉండగా దేవుడు బాబీ ఉద్దేశాలు తలంపులు అన్ని నెరవేర్చి కార్యాలు జరిగించునుగాక. కుటుంబం మీద ఉన్న ఆటంకాలు తొలగించునుగాక. మీకు మొన్న చెప్పాను నేను, కొన్ని కుటుంబాల మీద కీడులు ఉన్నాయి, శోధనలు రాబోతా ఉన్నాయి. సాతానుగాడు గురి పెట్టుకున్నాడు, అని మీ అందరికీ హెచ్చరిక చేశా. కొన్నిటికి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం, మరి ప్రత్యేకంగా కూటాలు పెడుతున్నాం. ఆ శోధనకి కూటాలు పెట్టడానికి అవకాశం లేక ఎవరు కూటాలు వాళ్ళు జరిపించుకుంటున్నారు కాబట్టి దానికోసం ప్రత్యేకంగా కూటాలు పెట్టడానికి అవకాశం లేకపోతా ఉంది. అయినా కూడా నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. సాధ్యమైనంత వరకు దేవుడు వాటిని తొలగిస్తానే ఉన్నాడు కదా. ఈ కుటుంబం మీద కూడా వచ్చినట్టు వాటిని దేవుడు తొలగించాడు. దాన్ని బట్టి దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడి మాట దీవించును గాక.